అందరికీ నమస్కారం. ఈరోజు morning news. అదే నాటకాన్ని జగన్ మొదలుపెట్టారు. సిబిఎన్ ap రాష్ట్రంలో శాంతి భద్రతలకు ఎవరూ విఘాతం కలిగించినా ఉపేక్షించేది లేదని cm chandrababu అన్నారు. తప్పు చేసిన వారిని చట్ట ప్రకారమే కఠినంగా శిక్షిద్దామని కూటమి నేతల సమావేశంలో చెప్పారు. ఉచిత ఇసుక విధానాన్ని పారదర్శకంగా అమలు చేద్దామన్నారు. వివేకా హత్య కేసులో నడిపిన నాటకాన్ని వినుకొండ వ్యవహారంలోనూ జగన్ మొదలుపెట్టారని విమర్శించారు. తప్పులు చేయడం, పక్కవారిపై నెట్టేయడం ఆయనకు అలవాటని దుయ్యబట్టారు. జగన్ ఇంకా తానే cm అనుకుంటున్నారేమో పవన్. ap వైఎస్ జగన్ కు ఇంకా తత్వం బోధపడలేదని deputy cm pawankalyan అన్నారు. ఇప్పటికే తాను cm అనుకుంటున్నారేమో, నెల రోజులలోనే ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు. గ్రూపు తగాదాకు రాజకీయ రంగు పులిమారు. కుట్రలకు తెరలేపుతున్నారు. ఎల్లకాలం అధికారంలో ఉంటామనే భ్రమ నుంచి ప్రజలు బయటపడేశారు. రాష్ట్ర అభివృద్ధి కోసం chandrababu తీసుకునే ప్రతి నిర్ణయానికి నేను, నా పార్టీ 100% సహకరిస్తుందని తెలిపారు. రేపు అసెంబ్లీకి kcr. tg రేపు ప్రారంభమయ్యే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు maji cm kcr హాజరు కానున్నట్లు తెలుస్తోంది. అంతకుముందు పార్టీ ఎమ్మెల్యేలతో ఆయన భేటీ కానున్నారు. సమావేశాల్లో వ్యవహరించాల్సిన తీరుపై వారికి దిశానిర్దేశం చేయనున్నారు. 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారిన నేపథ్యంలో తొలిసారిగా ప్రతిపక్ష నేత హోదాలో kcr ఏం మాట్లాడతారనేది ఆసక్తికరంగా మారింది. వానలే వానలు టీడీపీ కాంగ్రెస్ పై అపవాదు పోయినట్టేనా? కాంగ్రెస్ అంటేనే కరువు, chandrababu ఉంటే వర్షాలే పడవు. ఈ వ్యాఖ్యలను ప్రతిపక్షాల నుంచి తరచూ వింటుంటాం. కానీ ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో భిన్నమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. టీడీపీ, ఐఎన్సీ అధికారం చేపట్టిన తొలి సీజన్లోనే వర్షాలు దంచి కొడుతున్నాయి. కృష్ణా, గోదావరి పరవళ్లు తొక్కుతున్నాయి. ప్రాజెక్టులు నిండుతున్నాయి. వాగులు పొంగుతున్నాయి. దీంతో ఆరోపణలకు సమాధానం ఇదే అంటూ టీడీపీ, ఐఎన్సీ కౌంటర్ ఇస్తున్నాయి. 26 వరకు అసెంబ్లీ సమావేశాలు. ap అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 26 వరకు జరగనున్నాయి. స్పీకర్ అయ్యన్న పాత్రుడి అధ్యక్షతన జరిగిన బీఏసీ భేటీలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ సమావేశాల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, హెల్త్ వర్సిటీ పేరు మార్పు బిల్లులతో పాటు కొన్ని శ్వేతపత్రాలను ప్రభుత్వం ప్రవేశపెట్టనున్నట్లు స్పీకర్ తెలిపారు. cm సూచనతో నలుగురు ప్యానల్ స్పీకర్లను నియమించనున్నట్లు ఆయన వెల్లడించారు. chandrababu భయపడుతున్నారు వైఎస్ జగన్. ap కేవలం 50 రోజుల్లోనే ప్రభుత్వం అన్నింటా వైఫల్యం చెందిందని జగన్ ట్వీట్ చేశారు. ప్రస్తుత అసెంబ్లీలో ప్రతిపక్షంగా ఒకే పార్టీ ఉంది కాబట్టి ఆ పార్టీనే ప్రతిపక్షంగా, ఆ పార్టీ నాయకుడిని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలి. కానీ ఆ పని చేస్తే అసెంబ్లీలో కూడా ప్రశ్నిస్తారన్న భయం, మైక్ ఇస్తే chandrababu ప్రభుత్వాన్ని ఎండగడతామని భయం, అందుకే ప్రతిపక్ష పార్టీని నాయకుడిని గుర్తించడం లేదు అని విమర్శించారు. kavita పిటిషన్పై విచారణ వాయిదా. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్టైన బీఆర్ఎస్ mlc kavita పిటిషన్పై రౌస్ అవెన్యూ కోర్టులో విచారణ ఆగస్టు 5కు వాయిదా పడింది. సీబీఐ కేసులో డిఫాల్ట్ బెయిల్ ఇవ్వాలని ఆమె దాఖలు చేసిన పిటిషన్ను కోర్టు విచారించింది. అనారోగ్యానికి గురైన ఆమెకు బెయిల్ మంజూరు చేయాలని kavita తరపు లాయర్లు కోర్టును కోరారు. అటు సీబీఐ ఛార్జ్షీటును పరిగణలోకి తీసుకున్న కోర్టు kavitaను ఈ నెల 26న వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరుపరచాలని ఆదేశించింది.
జగన్ బాబాయ్ హత్యపై ఎందుకు ధర్నా చేయలేదు షర్మిల? ap వినుకొండ హత్య నేపథ్యంలో ఢిల్లీలో ధర్నా చేయనున్న మాజీ cm జగన్పై పీసీసీ చీఫ్ షర్మిల విమర్శలు గుప్పించారు. బాబాయ్ హత్యపై ఎందుకు ధర్నా చేయలేదు? అసెంబ్లీలో ఉండకుండా వివేకా హంతకులతో జగన్ కలిసి తిరుగుతున్నారు. వినుకొండ మర్డర్ వ్యక్తిగత హత్య, రాజకీయాలకు సంబంధం లేదు అని ఆమె స్పష్టం చేశారు. మరోవైపు రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెచ్చే బాధ్యతను chandrababu తీసుకోవాలని షర్మిల డిమాండ్ చేశారు. స్మిత వ్యాఖ్యలు సరికాదు హరీష్ రావు. tg దివ్యాంగులపై స్మిత సబర్వాల్ చేసిన వ్యాఖ్యలు సరికాదని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. మీడియాతో చిట్చాట్లో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీకి రేషన్ కార్డు, పీఎం కిసాన్ నిబంధన అమలు చేస్తుందని ఆరోపించారు. కేంద్రం నుంచి వచ్చిన నిధులు విడుదల చేయకుండా గ్రామ పంచాయతీల పట్ల పక్షపూరితంగా వ్యవహరిస్తోందని దుయ్యబట్టారు. ప్రతిపక్షం ఇస్తున్న సూచనలను పాటించాలని కోరారు. ఇది గర్వించదగ్గ విషయం ప్రధాని మోదీ. 60 ఏళ్ల తర్వాత ఒక ప్రభుత్వం వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చిందని పీఎం మోదీ అన్నారు. ఇది గర్వించదగ్గ విషయమని పేర్కొన్నారు. పార్లమెంటు ముందు ఆయన మీడియాతో మాట్లాడారు. మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేశాక తొలి బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నాం. సుపరిపాలనకు ఈ బడ్జెట్ ముఖ్యమైంది. రాబోయే 5 ఏళ్లకు ఇది దిశానిర్దేశం చేస్తుంది. వికసిత్ bharath లక్ష్యానికి బలమైన పునాది అవుతుందని తెలిపారు. ధనవంతులు విద్యా వ్యవస్థను కొనేస్తున్నారు రాహుల్ గాంధీ. దేశంలో పరీక్షల పేపర్ లీకేజీ తీవ్రమైన సమస్యగా మారిందని లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అన్నారు. ధనవంతులు విద్యా వ్యవస్థను కొనేస్తున్నారని ఆరోపించారు. విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకురావడంలో గతంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ విఫలమైందని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ చేసిన వ్యాఖ్యలకు ఆయన కౌంటర్ ఇచ్చారు. కేంద్ర మంత్రి తన లోపాలను కప్పిపుచ్చుకుని అందరినీ నిందిస్తున్నారని వ్యాఖ్యానించారు. సమృద్ధిగా వర్షాలు, పంటలు బాగా పండుతాయి స్వర్ణలత. tg మట్టి బోనమైనా బంగారు బోనమైనా ఎవరు తీసుకొచ్చినా తాను సంతోషంగా స్వీకరిస్తానని సికింద్రాబాద్ భవిష్యవాణిలో స్వర్ణలత తెలిపారు. ఈసారి వర్షాలు సమృద్ధిగా కురుస్తాయి, పంటలు బాగా పండుతాయి, ప్రజలకు వ్యాధులు రాకుండా కాపాడుతాను. కానీ పంటలు గతంలో లాగా పండించడం లేదు. రసాయనాలు ఎక్కువ వాడటం వల్లే వ్యాధులు వస్తున్నాయి. వాటిని తగ్గించుకుంటే వ్యాధులు తగ్గుతాయని వివరించారు. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కేంద్రానికి cm Revanth request. tg ఢిల్లీలో ఉన్న cm రేవంత్ కేంద్ర పెట్రోలియం సహజ వాయువుల శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరితో భేటీ అయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ మహాలక్ష్మి పథకం గురించి ఆయనకు వివరించారు. గ్యాస్ సిలిండర్ కోసం ప్రభుత్వం వినియోగదారులకు అందిస్తున్న రాయితీని ముందుగానే ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలకు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. మదనపల్లె ఘటన, cm chandrababu కీలక ఆదేశాలు. ap Madanapalle sub collectorate అగ్ని ప్రమాద ఘటన వివరాలపై cm chandrababu ఆరా తీశారు. ఆదివారం రాత్రి 11:20 ఘటన జరిగిందని, ఓ ఉద్యోగి రాత్రి 10:30 వరకు ఆఫీసులో ఉన్నారని అధికారులు తెలిపారు. సీసీటీవీ కెమెరాలు, సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా దర్యాప్తు చేయాలని cm ఆదేశించారు. అసైన్డ్ భూముల దస్తాలు దగ్ధమైనట్టు సమాచారం ఉన్న నేపథ్యంలో సాక్ష్యాల చెరిపివేత కోణంలో లోతుగా విచారణ చేయాలని సూచించారు.